బొమ్మూరు నుండి కేశవరం వెళ్లే రోడ్డులో సంపత్ నగరం ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ ఎదురుగా ఉన్న రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ 5వ వార్షిక దినోత్సవ వేడుకలు స్కూల్ ఆవరణలో వైభవంగా జరిగాయి. విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సరస్వతి పుత్రుడు రాజమహేంద్రవరం ముద్దుబిడ్డ డాక్టర్ బీసీ రాయ్ అవార్డు గ్రహీత డాక్టర్ కర్రి రామారెడ్డి, గౌరవ అతిథిగా విచ్చేసిన Mitra walk founder CEO life skills coach doctor Edela Ashlesha, Rajahmundry international school chairman TK Visweswara Reddy, director Tetali Swaroop Reddy, principal TVD Chandrasekhar జ్యోతి ప్రజ్వలన చేశారు. 12 ఎకరాల సువిశాలమైన స్థలంలో రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ను ఏర్పాటు చేసిన చైర్మన్ విశ్వేశ్వరరెడ్డిని అభినందించి చెబుతూ 2019వ సంవత్సరంలో ఈ స్కూల్ని ప్రారంభించడం, తర్వాత కరోనా రావడం, కరోనా టైంలో కూడా ఏమాత్రం తగ్గకుండా రోజు స్కూల్లో విద్యాబోధన జరిగినట్లే ఆన్లైన్ క్లాసులు విద్యార్థులకు చెప్పడం వల్ల రాజమండ్రి నగరంలో మరియు అనపర్తి, ద్వారంపూడి, మండపేట చుట్టుపక్కల మంచి పేరు వచ్చిందని, తరగతి గదుల్లో ఏర్పాటు చేసిన డిజిటలైజ్ విధానం ద్వారా విద్యాబోధనలో నూతన ఒరవడిని సృష్టించిందని ప్రశంసించారు. ఈ రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ ఫంక్షన్లో Tetali Umamaheswari, Rajahmundry junior degree PG కళాశాల ప్రిన్సిపాల్ తేతలి సత్యసౌందర్య, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ చైర్మన్ దూలం వెంకన్నబాబు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
5th anniversary day సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తున్నాం. ఇక్కడ స్కూల్ పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే పల్లెటూరులోనే నిజమైన ఆణిముత్యాలు ఉంటారు. అందరూ అనుకుంటారు ఇప్పుడు సిటీస్లో స్టూడెంట్స్ వాళ్ళు ఎలా తయారవుతున్నారంటే రకరకాల హ్యాబిట్స్ తోటి తల్లిదండ్రులు మాటినే పరిస్థితి లేకుండా రకరకాలుగా ఉంటారు. కానీ నిజమైన ఆణిముత్యాలన్నీ కూడా ఈ విలేజెస్ పల్లెటూరులో ఉంటారు. ఇక్కడ ఈ పల్లెటూరుల మధ్యలో ఈ కొండగుంటూరు, సంపత్ నగర్, కేశవరం ఈ పల్లెటూరు మధ్యలో ఇక్కడ పెట్టడం కారణం ఏంటంటే ఎవరైతే ఆణిముత్యాలు ఉన్నారో వాళ్ళని బయటికి తీసి వారిని సానబెట్టి వాళ్ళ గొప్ప వ్యక్తులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ స్కూల్ పెట్టడం జరిగింది.
యాన్యువల్ ఫంక్షన్స్కి పిలుస్తారు. పిలిచి మంచి మోటివేషనల్ స్పీచ్ ఇవ్వాలండి మీరు మా పిల్లలకి అని అంటుంటారు. మీకు మోటివేషనల్ స్పీచ్ కావాలా లేకపోతే మీ యానివర్సరీకి అటెండెన్స్ కావాలా అని అడుగుతాను. అటెండెన్స్ ఉంటుంది, వస్తారు, మీరు వచ్చి మోటివేషనల్ స్పీచ్ ఇస్తారు. మోటివేషనల్ స్పీచ్ ఇచ్చే ప్రశ్నే లేదు యానివర్సరీలో. అక్కడంతా కూడా పిల్లలు తల్లిదండ్రులు ఫెస్టివల్ మూడ్లో ఉంటారు. వాళ్ళందరూ కూడా ఊరికే తినేవాళ్ళు, పరుగులు ఎత్తేవాళ్ళు, గోల గోల కింద ఉండేవాళ్ళు, మా పిల్లలకి ఎప్పుడు డ్యాన్స్ చేద్దామా అని చూసేవాళ్ళు. వాళ్ళు ఏమింటారండి? మీరు కావాలంటే మోటివేషనల్ స్పీచ్ ఒక 1.5 hours or 2 hours వేరే పెట్టండి. సరేలేండి అయితేనే వచ్చి దండ వేయించుకుని ఒక 10 నిమిషాలు మాట్లాడేసి వెళ్ళిపోండి అని అంటారు. ఆ పనికి వస్తుంటుంటాను. కానీ ఇక్కడ ఈ పిల్లల్ని చూసేటప్పటికి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంత డిసిప్లిన్డ్గా ఒక కల్చరల్ ఈవెంట్లో ఇంత చక్కగా కూర్చుని ఇంత వింటున్న వాళ్ళు చూస్తుంటే.
ఎక్కడ పిల్లోడు కూర్చోవట్లేదంట, సిట్టింగ్ టాలరెన్స్ లేదంట, స్కూల్ అంతా తిరుగుతా ఉన్నాడంటే, మాట్లాడితే వాష్రూమ్స్కి వెళ్ళిపోతున్నాడని.
ఏమా రొటీన్ ఏంటని అడిగాను, చెప్పారు. నువ్వు ఇంట్లో ఏం పెడతావు అని అడిగాను. పొద్దున్నే మిక్సీ జార్ తెస్తారంట ఆవిడ, అందులో 250 ml పాలు పోస్తారంట, 2 అరటి పళ్ళు వేస్తారంట, అంత బాదం, అంత పిస్తా, అంత జీడిపప్పు వేస్తారంట. మిక్సీ కొట్టాడు పట్టించేసి పంపించేస్తారు స్కూల్కి. లేకపోతే 4 ఇడ్లీ పుష్టిగా వేసి అంత నెయ్యి వేసి అంత పంచదార వేసి పుష్టిగా పంపిస్తూ ఉంటారు. ఆ ఎనర్జీ ఎక్కడికి వెళ్తుంది? ఇక్కడికి వచ్చి ఎగురుతున్నారు వాళ్ళు. లేకపోతే ఫుల్లీ ప్యాకెట్ ఫుడ్ ఇచ్చేస్తున్నారు, లేకపోతే కంప్లీట్గా న్యూట్రిషన్ మిస్ చేసేస్తున్నారు. అంటే పిల్లలు ఎక్కడన్నా ఒక చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నా, వెనకబడి ఉన్నా కూడా చిన్న లాజిక్ గమనించండి. నేను పెట్టే ఫుడ్ ఎనర్జీ రూపంలో కన్వర్ట్ అయ్యి ఆ యాక్టివిటీకి సరిపోతుందా, లేకపోతే మరీ ఎక్కువైపోతుందా, లేకపోతే అసలు సరిపోవట్లేదా? ఆ ఒక్క చిన్న ఈక్వేషన్ అర్థం చేసుకున్న పేరెంట్స్ ప్రాబ్లమ్స్ ఉండవు.